PowerStar Pawan Kalyan కొత్త సినిమా టైటిల్పై ఇప్పుడు హాట్ టాపిక్ నడుస్తోంది. కొత్తగా వచ్చిన సమాచారం ప్రకారం ప్రముఖ నిర్మాత Dil Raju Arjuna అనే టైటిల్ను రిజిస్టర్ చేయించినట్లు తెలుస్తోంది. ఈ టైటిల్ పవన్ కళ్యాణ్ కోసమే అన్న వార్తలు ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతున్నాయి. డిప్యూటీ సీఎంగా పవన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా సినిమాలను పక్కన పెట్టకుండా వేగంగా షూటింగ్లను పూర్తి చేసుకుంటున్నారు. ఆయన దిల్ రాజుతో ఒక సినిమాకు ఓకే చెప్పారని, దానికి అర్జున అనే టైటిల్ ఫిక్స్ అయిందని వార్తలు వినిపిస్తున్నాయి. నిర్మాత అయిన Dil Raju పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో సినిమా అంటే ఎంతో ప్రత్యేకమైనది. పవన్ అంటే దిల్ రాజుకి ఎంతో గౌరవం అని, వారిద్దరి మధ్య అనుబంధం ఉందని పరిశ్రమలో వినిపించే మాట. అందుకే Dil Raju రిజిస్టర్ చేసిన అర్జున అనే టైటిల్ పవన్ కోసం అనే చర్చ సోషల్ మీడియాలో మొదలైంది. ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఏది రాకపోయినా ఫ్యాన్స్లో మాత్రం పెద్ద హైప్ క్రియేట్ అయింది. టైటిల్ రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన ఆ సినిమా ఖచ్చితంగా చేయాలని లేదు. నిర్మాతలు వందలాది టైటిళ్లు రిజిస్టర్ చేసుకుంటారు. కానీ అర్జున అన్న పేరులోనే ఏదో శక్తి ఉంటుంది. అలాంటి పవర్ఫుల్ టైటిల్ పవన్కు మాత్రమే బాగా సూట్ అవుతుందని అభిమానుల అభిప్రాయం. పవన్ చేసే యాక్షన్, రెవల్యూషనరీ పాత్రలకు ఈ టైటిల్ దగ్గరగా ఉంటుందని వారు చర్చించుకుంటున్నారు. పవన్ ఇమేజ్కు తగ్గ టైటిల్ కూడా ఇదేనని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేస్తున్న చిత్రాలు, ఆయన రాజకీయ కార్యక్రమాలతో షెడ్యూల్ బిజీగా ఉంది. ఆ తర్వాతే ఈ కొత్త సినిమా ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ అభిమానులు సోషల్ మీడియాలో అర్జున హ్యాష్ ట్యాగ్ను ట్రెండ్ చేయడం మొదలుపెట్టేశారు. అర్జున సినిమాకు డైరెక్టర్గా అనిల్ రావిపూడి లేదా వంశీ పైడిపల్లిని ఎంపిక చేసుకునే అవకాశం ఉందని టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తున్నారు. వచ్చే ఏడాది వేసవిలో ఇది విడుదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాతే Dil Raju Pawan Kalyan project Arjuna sets మీదకి వెళ్లే అవకాశం ఉందని సమాచారం. డిప్యూటీ సీఎంగా పవన్ బిజీగా ఉన్నప్పటికీ వరుస సినిమాలు చేస్తూనే ఉన్నారు. దిల్ రాజుతో పాటు మరో ఇద్దరు ముగ్గురు నిర్మాతలకు కూడా డేట్స్ ఇచ్చారని తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.